హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎట్లుండరు? బాగుండరా? లాస్ట్ వీడియోలో చెప్పినా కదా నేను మా అత్తోళ్ళ ఇంటికి పోతానని. ఊర్లో ఉన్న కొన్ని రోజులు ర్యాండమ్గా అక్కడక్కడ కొన్ని క్లిప్స్ క్యాప్చర్ చేసినాను. మేము టైం ఎట్లా స్పెండ్ చేసినాము, పిల్లలు ఎట్లా ఆడుకున్నారు అనేది మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను.
సరే వస్తుంది, లేకపోతే నేను కట్టుకొస్తాను. హాయ్ చూడు ఎట్లా పరిగెడతాను.
మరి భయపడతాయి, మీరు వాటికి భయపడుతున్నారే మరి పాపం అయ్యే భయపడతా అంటే
అంత అంత ఫాస్ట్గా ఎట్లా పరిగెత్తాయి అమ్మా?
ఎంత ఫాస్ట్గా
అంత ఫాస్ట్గా ఎట్లా పరిగెత్తాయి?
చూడు ఎట్లా పరిగెత్తుతాయో.
బయటకు అసలు వదిలేయకూడదు వీళ్ళని.
వదిలేక తిరగద్దా ఈ ఫ్రీగా బయట?
మరి మేము ఫ్రీగా తిరగద్దా?
ఏమంటానే నిన్ను అయ్యి మీరు తిరగాకండి అయితే మరి వాళ్ళు ఉంటాయి, అయ్యే బయట తిరుగుతాయి.
మేము మనుషులు, అవి
మరి అవి కూడా భయపడతానే నువ్వు కొడతావని.
నేను భయపడినా ఒక పాము
నీకెంత హక్కు ఉందో దాంట్లో అంతే హక్కు ఉండే భూమి మీద తిరిగేదానికి. మా పిల్లోళ్ళు కోడి పిల్లలను చూసి కూడా భయపడుతున్నారు. ఆ కోడి పిల్లలకు పాపం రీసెంట్గా కోడి చచ్చిపోయిందంట, అంటే అమ్మ చచ్చిపోయిందంట. అందుకని పాపం ఆ కోడి పిల్లలు అమ్మని ఎత్తుక్కుంటా జాంకిలు అట్లా ఇట్లా తిరుగుతూనే ఉండయి, పియ్యో పియ్యో అని అరుచుకుంటా. దాంట్లో చూసి వీళ్ళు భయపడుతున్నారు. ఆ పిల్లోడు చూడండి కుక్కను ఎత్తుకొని ఎట్టబోతున్నాడు. ఇంటికాడ ఒక పెద్దది యాప్ సెట్ ఉంది. ఆ యాప్ సెట్కు ఉండే ఆకులు వీక్కొని దాంట్లో దంచి పచ్చడి చేయాలంట. అందుకని అవి దంచడం కోసము అవి కొమ్మలు వీక్కొని ఒక మంచి స్థలం కోసం వెతుక్కుంటున్నారు. బండ మీద పెట్టి ఇంకొక రాయి పెట్టి దంచాలంట. అందుకోసం తిరుగుతున్నారు మా పిల్లోళ్ళు. ఊర్లలో చాలా మటుకు బయటనే మంచాలు వేసుకొని పనుకుంటారు కదా, ఇంకా మేము కూడా బయటనే పనుకునేము. కాకపోతే అలవాటు లేని వాళ్ళకైతే నిద్ర రాదు, ఎందుకంటే ఆ సౌండ్ ఈ సౌండ్ అని ఏదో ఒక సౌండ్ వచ్చనే ఉంటుంది. ఇంకా ఎక్కువసేపు కూడా నిద్రపోలేరు, పొద్దున్నే లేయాల్సి వస్తుంది. అందరూ లేచి అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ట్రాక్టర్లు పోతూ ఉంటాయి, ఆటోలు పోతూ ఉంటాయి. ఇంకా నిద్ర రాదనమాట ఒక్కరవ తెల్ల తెల్లవారి నెల నుంచి. ఈడ ఇంటికి ఎదురుగానే ఒక పెద్ద యాప్ సెట్ ఉంది. అందుకైందాన ఎప్పుడు చల్లగా గాలి వచ్చానే ఉంటుంది, నీడ ఉంటుంది ఎప్పుడు ఇంటి ముందర. ఊర్లో అయితే చాలా యాప్ సెట్లు ఉన్నాయి, కానీ ఊర్లలో ఎవ్వరు కూడా యాపులతో మొహాలు కడగడం అనేదే మర్చిపోయినారు. ఒకప్పుడు కడిగే వాళ్ళు కూడా ఇప్పుడు అసలు యాపులతో కడగాలంటే ఆహా కంఫర్ట్ ఉండదు అని బ్రష్ పేస్ట్కే అలవాటు పడినారు. నేనైతే మాత్రము ఒకవేళ ఊరికి పోయి నాకు యాప్ సెట్ అందుబాటులో ఉంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా యాపులతోనే మొహం కడుగుతా. యాపులతో కడిగితే కంఫర్ట్ అయితే ఉండదు, దాంతో కడిగినంత స్మూత్గా ఉండదు. ఇది కొంచెము పుల్ల కాబట్టి రుద్దేదానికి కంఫర్ట్గా లేనట్టు ఉంటుంది. కానీ బట్ కడిగిన తర్వాత నీకు నోరు చాలా ఫ్రెష్గా అనిపించదు బ్రష్ పేస్ట్తో చేసేదానికంటే కూడా.
మరీ ఎక్కువ ముదురుగా ఉండేదనుకోండి, అది మీరు ఎంత నమిలినా కానీ మెత్తగా అవ్వదు అది. అట్ట కాకుండా ఒక్కరవ లేతగా ఉండేది తీసుకుంటే దానిపైన బెరడు మాదిరి ఉంటుంది కదా, అది తీసేయాలన్నమాట. అది తీసేసి ఇంకా మెత్తగా నమలాల నోట్లో పెట్టుకొని కొద్దిసేపు నమిలినారంటే మీకు బ్రష్ పుల్లలు ఎట్లయితే సాఫ్ట్గా అవుతాయో అట్లా మెత్తగా అయిపోతాయి అన్నమాట. అట్లా అయినప్పుడు మనకు రుద్దుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఫస్ట్ నములుతానే ఒక్క రవ్వ చేదు ఉన్నట్టు ఉంటుంది కానీ మళ్ళీ ఏం ఉండదు, చేదు ఉండదు, ఏమనిపించదు మీకు. ఇంకా యాప పుల్లలు కంటే కూడా ఈత పుల్లలతో కూడా చేస్తానేమో చిన్నప్పుడు. ఎప్పుడన్నా తోటకాడికి అట్లా పోయినప్పుడు తీసుకొని వచ్చాడు అనమాట మా నాయన కానీ మా ఎక్కువళ్ళు కానీ తీసుకొచ్చి ఆడ వేచి అవి ఉంటాయి. ఇంకా దాంతో అయినా చేస్తాము, దీంతో అయినా చేస్తాము. ఇవి అయితే ఒక్కరోజు చేదు ఉంటాయి. ఇంకా ఈత పుల్లలు అయితే అసలు చేదు కూడా ఉండవు కదా, ఇంకా దాంట్లో కూడా బాగా బ్రష్ చేయొచ్చు అనమాట. ఇవన్నీ కూడా మనకు పళ్ళు స్ట్రాంగ్గా ఉండేదానికి, పుచ్చిపోకుండా ఉండేదానికి ఇవన్నిటికి కూడా బాగా ఉపయోగపడతాయి. కాకపోతే ఎంతసేపు ఏదైనా పుచ్చిపోతే గినా ఈ పేస్ట్ కాదు ఆ పేస్ట్ వాడదాము, ఇట్లాంటి క్వాలిటీ బ్రష్లు వాడదాము, అట్లాంటి క్వాలిటీ పేస్ట్లు వాడదాము, సెన్సోడైన్ అంట, ఆ పేస్ట్ అంట, ఈ పేస్ట్ అంట అని దాంట్లో వెంటనే పరిగెడుతున్నారు. కానీ మరి ఈ ఎంతవరకు రియలిస్టిక్ ఇవి వాడదాము చూద్దాము అనేది అయితే ఎవరు ఆలోచించడంలే ఇప్పుడు అని నాకు అనిపిస్తుంది. ఆ పేస్ట్లు మార్చే బదులు ఇట్లా యాపులతో పాత ట్రెడిషన్లో మనము బొగ్గు పొడితో కానీ అట్లా చేస్తూ ఉన్నాం కదా, అట్లా మొహాలు కడిగితే పళ్ళు స్ట్రాంగ్గా ఉంటాయేమో అని నా అభిప్రాయము, నాకు అనిపిస్తూ ఉంటుంది.
పన్నీలే ఏం కాదు. ఉమ్.
ఈడ మా అమ్మి మినుములు ఇసురుతుంది. మేమైతే దీన్ని ఇసుర్రాయి అంటాము, చాలామంది తిరగలంటారు. ఏదన్నా పిండి ఇసురుకోవాలన్నా లేదంటే ఇట్లా బ్యాళ్ళ మాదిరి చేసుకోవాలన్నా కానీ ఇట్లా ఇసుర్రాయిలోనే ఇసురుతారు లోగడ నుంచి అయితే. ఇప్పుడంటే మెషిన్లు వచ్చినాయి కానీ అప్పుడైతే ఇంకా ఈ ఇసుర్రాయిలోనే కదా తిప్పుకోవడము. రాగి సంగటికి రాగి పిండి కావాలన్నా, జొన్న రొట్టె సొద్ద రొట్టె చేసుకోవాలంటే సొద్ద పిండి రా జొన్న పిండి కావాలన్నా కానీ ఇసుర్రాయిలోనే తిప్పుతున్నారు అప్పుడైతే. ఈ ఊర్లో అయితే మినబ్బాళ్ళు తిప్పుకోవాలంటే గిన మెషిన్ కాడికి పోయే దానికంటే దీంట్లో ఇసుర్రాయిలోనే తిప్పుకుంటారంట ఇప్పటికి కూడా. మా అమ్మకి రొంచేపు తిప్పేసరికి బరువు అయింది. ఇంకా ఆ రాయి తిప్పాలంటే ఎట్లయినా చాలా బలం పెట్టాలా. చిన్నప్పుడు నేను కూడా తిప్పుతానే కదా, చాలా బరువుగానే ఉంటుంది తిప్పాలంటే. రోజు అలవాటు ఉండే వాళ్ళకైతే ఓకే, కానీ కొత్తగా తిప్పాలంటే ఒకరో కష్టంగానే ఉంటుంది ఎక్కువసేపు తిప్పాలంటే. ఇంకా ఈ మినుములకు పైన పొట్టు పోవాలంటే గిన ఫస్ట్ మినుములకు సమ్మురు పట్టించి పక్కన పెట్టి, సమ్మురు అంటే అదే ఆముదము పట్టించి పక్కన పెట్టి మళ్ళీ తిప్పితే గిన ఆ పొట్టు కూడా ఊడిపోతుందంట. ఇప్పుడైతే సమ్మురు పట్టించి ఏం తిప్పాలి, నార్మల్గానే తిప్పేది. ఇంకా మనము వాడుకునేటప్పుడు నానబెట్టి మళ్ళీ పొట్టు పోయేటట్టు కడిగి వాడుకోవాలా.
చూడండి, ఇట్లా బాగా బేళ్ళ మాదిరి పడినాయి, ఏమి పిండి పిండిగా కావడము అట్లంతా ఏం లేదు, బాగా బేళ్ళ మాదిరే వచ్చినాయి. మా పిల్లలకు ముగ్గులలో రంగులు వేయడం అంటే ఇష్టము. ఇంకా రెండేళ్ళు అయిపోయింది యూకేకి వెళ్ళిపోయి, అక్కడ ముగ్గులు లేవు, రంగులు లేవు. ఒకవేళ హైదరాబాద్లో ఉన్నా కానీ అన్ని పండగలకు ఊర్లకు రాలేం కదా, ఎప్పుడో సంక్రాంతికి అట్లా ఏదన్నా దసరాకు అట్లా పెద్ద పండగలకు మాత్రమే వచ్చాము. ఇంకా చిన్న పండగలకల్లా హైదరాబాద్లోనే ఉంటాము. ఆ హైదరాబాద్లో అపార్ట్మెంట్లలో మనమేమి ముగ్గు పిండితో ముగ్గులు వేసి రంగులు వేయం కదా, ఊరికి చాక్ పీస్తో ముగ్గులు వేసుకుంటాము. ఇంకా అట్లా అయిందానా వీళ్ళకు ఎప్పుడన్నా ఊరికి వచ్చేగినా ఆ ముగ్గులకు రంగులు వేయాలని బాగా ఇంట్రెస్ట్గా ఉంటారనమాట. ఈ ముగ్గు పద్దన అప్పుడెప్పుడో వేచే ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం ఎండలో కూర్చొని రంగులు వేస్తున్నారు ఇద్దరు. ఫైనల్గా ఇట్లా ఫినిష్ చేసినారు రంగులు వేయడము. బాగానే వేసినారు మొత్తానికి, కలర్స్ వాళ్ళే చూస్ చేసుకొని వేసినారు. ఏం చేస్తున్నారు? ఏంటి ఏమి ఏం చేస్తున్నారు?
ఆడుకుంటున్నాం మట్టి బొమ్మలతో.
ఏంటి ఆ బొమ్మలన్నీ చెప్పండి ఒకసారి.
ప్లేట్స్, ఒక కేక్, తర్వాత ఈ రెండు ఈ బాటిల్, నైఫ్, ఇది గ్లాస్, ఈ కప్ ఈ కప్ ఈ కప్పులు,
ప్లేట్, వాటర్ బాటిల్, కత్తి కత్తి కప్స్ నైన్ ఇరిగిపోయింది.
ఇది స్పూన్ యాక్చువల్లీ, కానీ ఇరిగిపోయింది.
మళ్ళీ ఇది స్టవ్, ఇది ఒక కుక్కర్ మాదిరి
స్టవ్ అది.
స్టవ్ ఇది.
అయ్యో,
బౌల్,
ఏంటి ఇవి? ఇదేంది ఇది?
వాటర్ బాటిల్,
వాటర్ బాటిలా? మరి దానికి హోలే లేదే, ఒక రవ్వు ఉంది.
తాగుబుద్ధి అవుతుంది వాటర్ బాటిల్ అంటే అంటే
ఏంటి ఇవి?
కేక్ ఇరిగిపోయింది.
కేకులు అవి.
ఇదొక
ఇప్పుడు మధ్యాహ్నం నుంచి ఇది చేసినారు,
ఇది రైస్,
చాలా టూ రో టూ డేస్ అయింది చేసి.
ఇది చూడు రైస్ వేస్తా దీనిలో.
నిన్న చేసి ఎండబెట్టినారు. మట్టితో వంట సామాన్లన్నీ చేసుకొని ఆడుకుంటున్నారు. చిన్నప్పుడు మేము కూడా ఇట్లనే బొమ్మలు చేసుకొని ఆడుకుంటానేమో. ఇది నా ఇల్లు, ఇది నీ ఇల్లు అని దాంట్లో ఈ సామాన్లు అన్నీ పెట్టుకొని మా ఇంటికి నువ్వురా, మీ ఇంటికి నేను వచ్చా అని చెప్పి అట్లా ఆడుకోవడము అదంతా చేస్తానేమో. ఇంకా ఆ మట్టితోనే ట్రాక్టరు, బస్సు వాటికి గాన్లు పెట్టి కడ్డీతో పెట్టి దొలిపించుకుంటా అట్లా కూడా ఆడుకుంటా ఉన్నాము. ఇంకా అట్లనే ఇప్పుడు పిల్లలు కూడా ఆడుకుంటా ఉంటే నాకు బాగా అది గుర్తొచ్చింది. ఊరికి వచ్చినామంటే ఖచ్చితంగా gorintaku పెట్టుకోవాల్సిందే. మా అత్తోళ్ళ ఊర్లో gorintaku చెట్లు ఉన్నాయి, మా అమ్మోళ్ళు ఇంటికి పోయినా కానీ ఆడ కూడా gorintaku చెట్టు ఉందన్నమాట, మా నాయన వాళ్ళ తోటకాడ. ఇంకా అట్లా అయిందానా అట్లా మా అమ్మోళ్ళ ఇంట్లో అయినా ఈడ మా అత్తోళ్ళ ఇంట్లో అయినా ఖచ్చితంగా ఊరికి వచ్చినామంటే gorintaku పెట్టుకోవాల్సిందే. ఈ ఆకు చాలా బాగా పండుతుందంట. దీంట్లో ఏం వేయలే, జస్ట్ ఒక రవ్వ చింతపండు, ఒక రవ్వ పెరుగు వేసిన. ఇంకా మామూలుగా అయితే నిమ్మకాయ వేచ్చే బాగా అవుతుంది అంటారు, నిమ్మకాయ లేదనమాట, అందుకని దాని బదులు చింతపండు వేసిన. ఇంకా మా అమ్మోళ్ళు అయితే ఒక్కపేడు ఉంటుంది కదా, ఆ ఒక్క కూడా వేసి దంచుతున్నారు. అవన్నీ ఏం లేవు, జస్ట్ చింతపండు పెరుగు వేసి మిక్సీ పట్టేసిన. ఇంకా పిల్లోళ్ళకు పెడతాను ఇప్పుడైతే. మా అమ్మకైతే కాళ్ళకు కూడా కావాలంట, ఇంకా రెండు చేతులకు పెట్టి కాళ్ళకు కూడా పెడతాను. ఇంట్లో మబ్బుగా ఉంది కదా, అందుకే సరిగ్గా పడ్డంలే వీడియో అయితే.
రెండు చేతులకు రెండు కాళ్ళకు పెట్టి కవర్లు కట్టేసిన, ఇంకా మొహానికి రగ్గులకు అంతలకలా పోయకుండా ఉంటారని. బయటనే మంచాలు వేసుకొని పడుకున్నాము. బయట పనుకుంటే ఇంకా ఫ్యాన్లు ఏసీలు ఏం అవసరం లేదు, దోమలు కూడా ఉండవు, దోమతెర పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, బాగా చల్లగా గాలి వచ్చి ఉంటుంది. ఈ వీడియో అయితే పద్దెనిమిది చీకట్లో తీసిన, జనాలు అట్టా ఇటు తిరుగుతూ ఉంటే నేనైతే లేచిన. ఇంకా పద్దెనిమిది కల్లా ఒక రవ ఊడిపోయింది. ఇంకా కవర్లు ఎందుకులే అని చెప్పేసి కవర్లు తీసేసిన, కాళ్ళకైతే అట్లే పెట్టుకొని ఉండరు. gorintaku అయితే బాగా ఎర్రగా పండింది. ఇంక ఇంతకంటే ఎక్కువ పండితే నల్లగా అయిపోతుంది, బాగుండదు. నేనైతే పొద్దున్న దాకా కూడా ఉండించుకోలే, మధ్యరాత్రిలోనే తీసేసిన. అంటే చాలా జివ్వు జివ్వు అని పీకుతూ ఉన్నిందనమాట. ఎక్కువ వేడి ఉంటే అట్లా లాగుతుంది అంటారు. ఇంకా జివ్వు అంటా ఉంటే చాలే అని చెప్పేసి మధ్యలో పన్నెండు గంటలప్పుడే తీసేసిన. అయినా కానీ చాలా బాగా ఎర్రగా అయింది, పిల్లలకు కూడా చాలా బాగా పండింది. కొన్ని చెట్టాకులు బాగా అవుతుంది, కొన్ని చెట్టాకులు ఏమేసి మిక్సీ పట్టినా కానీ దంచినా కానీ అసలు ఎర్రగే కాదు. ఈ చెట్టు ఆకు బాగా ఎర్రగా అయింది. పద్దెన లేసి మళ్ళా రంగులు వేయడం స్టార్ట్ చేసినారు ముగ్గుకు. ఇది నువ్వు వెయ్యి, ఇది నేను వేచ్చా అని చెప్పి దీంట్లో కూడా భాగాలు పంచుకుంటున్నారు. నువ్వు ఈ మూడు వెయ్యి, నేను ఈ మూడు వెచ్చా అని. అదండి ఈరోజు వీడియో. మా పిల్లోళ్ళు మేము ఊర్లో ఎట్లా టైం స్పెండ్ చేసినాము, మా పిల్లోళ్ళు ఏం మాట్లాడుకున్నారు, ఎట్లా చేసినారు అనేది ఈ వీడియోలో అక్కడక్కడ మీకు కొన్ని క్లిప్స్ అయితే చూపించినాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కూడా కొన్ని జ్ఞాపకాలు కూడా గుర్తుండ వచ్చుండొచ్చు, పల్లెటూరులో మీరు చిన్నప్పుడు ఎలా స్పెండ్ చేశారు ఏంటి అనేసి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.